చెంగయ్యతో డాన్స్ వేస్తున్న గంగ ఒక్కసారిగా ఆగి ఇంకా ఇలా అంటూ ఉంటుంది. ఏం ఏంటండి మామాశ్రీ గారు, ఇంకా ఇంట్లో పెత్తనం మీదే, బయట పెత్తనం మీదే, ఎక్కడైనా పెత్తనం మీదేనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాట విన్న చ- గంగాధర్ అయితే షాక్ అయిపోయి గంగా గంగా ఆగు అని చెప్పేసి గంగని అలా లాగుతూ ఉంటాడు. అయినా కూడా గంగాధర్ని అలా పక్కకు నెట్టివేసి గంగ మాత్రం ఇంకా చెంగయ్య గా కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఎక్కడ చూసినా నీదే పెత్తనమా అని చెప్పేసి ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది గంగ. ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చెంగయ్య మాత్రం గంగని కొట్టడం కోసం ఏ గంగ ఏం మాట్లాడుతున్నావని చెంప పగల కొడతానని చేయి పైకెత్తగానే వెంటనే గంగ చేయి పైకెత్తకుండా గట్టిగా పట్టుకొని ఆపేస్తూ ఉంటుంది. చెంగయ్య చేయి పట్టుకోవడం చూసేసి షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ గంగాధర్ మాత్రం వణికిపోతూ ఉంటాడు. ఏంటి గంగా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. అయినా కూడా వినకుండా ఇంకా చెంగయ్యనైతే గట్టి గట్టిగా మాట్లాడుతూ ఏంటి ఏం మాట్లాడుతున్నావు చెంగయ్య అని చెప్పేసి చెంగయ్య చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది గంగ. ఇంకా అంతే షాక్ అందరూ. ఇంకా అక్కడ నిలబడి ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి గంగ ఏంటి ఇంత పని చేసింది అని చెప్పేసి చూస్తూ ఉంటారు. అసలు గంగకి ఏమైంది, తాగిన మత్తులో ఉందా? చెంగయ్యని ఇష్టం వచ్చినట్టు తిట్టుతూ ఇంకా తన చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది. గంగాధర్ మాత్రం ఏంటి గంగా ఇలా చేశావు అని చెప్పేసి తనైతే బాగా భయపడుతూ ఉండిపోతాడు గంగాధరు. ఇక్కడ పుష్ప మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆహా నేను అనుకున్నట్లుగానే చేసింది గంగా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. ఇదంతా పక్కా ప్లాన్ వేసి పుష్ప చేస్తున్న నాటకం. ఇక్కడ చెంగయ్య మరి ఏం మాట్లాడతాడు? ఎన్నడూ ఎవరి చేత దెబ్బతినని చెంగయ్య ఇవాళ కోడలి చేతిలో దెబ్బతిన్నాడు కదా, మరి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.